తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
తాజా లిక్కర్ ఛార్జ్షీట్లో అరిచేవాళ్ళు కూడా సైలెంట్ అయిపోయే పేర్లు ఏంటి మీకు దాదాపు ఇప్పుడే అర్థమై ఉండాలి. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో అరెస్టు నేపథ్యంలో అరిచి గీ పెట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ అరిచి గీ పెట్టిన వాళ్ళ పేర్లు ఇప్పుడు ఛార్జ్షీట్లో ఉన్నాయి. సో ఛార్జ్షీట్లో పేరు ఉంది అంటే అంత ఆషామాషాగా తీసుకునేం కాదు. సిట్ అధికారులు పక్కాగా సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించిన తర్వాత ఈ ఛార్జ్షీట్ అనేది తయారు చేస్తారు. పైగా దీన్ని నిన్న ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ ఛార్జ్షీట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. సో ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఈ ఛార్జ్షీట్లో ఇదిగో చూడండి, in the court of honourable special judge for trial of SP and ACB cases cum third additional district judge Vijayawada final report. ఇక్కడ చూడండి, సో ఎవరెవరి పేర్లు ఉన్నాయి. చెరుకూరు వెంకటేష్ నాయుడు A34 తెలుసు కదా, వీడియోతో సహా డైరెక్ట్గా దొరికిపోయారా, కట్టలు కట్టలన్నీ టేబుల్ మీద పేర్చి ఆయన. Next Balaji Kumar Yadav A35, ఈయనదే ఊరు తిరుపతే. Next Eddala Naveen Krishna son of Radhakrishna, ఈయన ఎక్కడ తిరుపతే. ఇగో ఇక్కడ అసలు పేరు వచ్చింది చూడండి, Chevireddy Bhaskar Reddy A38. So వీళ్ళ పేర్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇదంతా వీళ్ళ personal information, date of birth ఎప్పుడు, వీళ్ళ వయసు ఎంత, వీళ్ళ రిలీజియన్ ఏంటి, వీళ్ళ కమ్యూనిటీ ఏంటి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అసలు ఇంకా మనం కాంటెంట్లోకి వెళ్ళినట్లయితే ఎవరెవరికి సంబంధించిన పరిస్థితి ఏంటి ఇదిగో చూడండి. The present charge sheet is being submitted in addition to the charge sheet submitted before this honourable court on 19/7/2025. అది first charge sheet. And the charge sheet dated 11 August 2025 in accordance with 193 subclass 9 BNSS. The same may be read as a continuation to the reports dated 19/7/2025 and the 11/8/2025. The contents of the said reports may be read along with the present report. అంటే ప్రీవియస్గా ఏదైతే రెండు ఛార్జ్ షీట్లు, ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ కావచ్చు, దాని తర్వాత అడిషనల్ ఛార్జ్ షీట్ కావచ్చు ప్రవేశపెట్టారో దాని తదనంతరం ఈ మూడవ ఛార్జ్ షీట్లో ఏమేమి ఉండబోతున్నాయి అనేది క్లియర్గా పేర్లతో సహా మెన్షన్ చేయబడింది. ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ ఛార్జ్ షీట్ ఇంకా చాలా వ్యాస్ట్గా ఉంది, అదంతా చెబితే గంట గంటన్నర అవుద్ది. కానీ చాలా సింపుల్గా బ్రీఫ్గా అర్థమయ్యేలాగా నేను చెప్తాను చూడండి. The present charge sheet is being filed against Cherukuru Venkatesh Naidu, Balaji Kumar Yadav, ఇది ఈ పేర్లు అనమాట. సో of Prevention of Corruption Act 1988. So వీళ్ళ పేర్లు నేను ఇందాక చెప్పాను కదా. The present crime took place over a 5 year span, that is 2019 till 2024. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. After the formation of new government in the state of AP in 2019, several influential persons and individuals colluded and conspired together through different means with a common object to obtain unlawful pecuniary advantage by exploiting the rules, regulations and orders of AP State Beverages Corporation Limited. No rules, nothing, అన్నీ వైలేట్ చేసుకొని వీళ్ళు చేశారు. ఏమిటది? Government of the accused in the present crime conspired and have maliciously taken over the operations of a state owned corporation ABSBCL, అంటే స్టేట్ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ అనమాట. And in the intern liquor trade in the state of AP. What should have been regulated transparent system to control the sale and distribution of alcohol, with instead transformed into the illegal money making enterprise for few individuals and politicians. అది వీళ్ళు అసలు ఆ ట్రాన్స్పరెంట్ సిస్టమ్ కాస్త తీసేసి వీళ్ళ సేల్లు ఇదంతా కూడా ఇదిగో illegal money making enterprise for few individuals and politicians, కొంతమంది వ్యక్తులకి కొంతమంది రాజకీయ నాయకులకి లబ్ధి చేకూర్చే విధంగా, అది కూడా అక్రమంగా ఈ రకంగా. ఇది చూడండి, ప్రొబేషన్ అండ్ వెల్ఫేర్ మోనోపాలజీ ఇదంతా అది అనమాట. So it is further revealed that several public officials acting under the instructions, public officials అంటే వాళ్ళు కూడా అధికారులు కూడా కొంతమంది ఉన్నారు అని చెప్పేసి చెప్పారు. In the course of such transactions, such public officials and political executives including the accused received kickbacks, commissions, ముడుపులు, కమిషన్లు అన్నీ చేరు. It is necessary to state that investigation done so far reveals that the crime was committed in the following manner. ఇప్పుడు ఇక్కడ చెప్తుంది ఏంటి అంటే, it is necessary to state investigation వాళ్ళు ఏం చేశారు, అసలు వీళ్ళు క్రైమ్ ఎలా చేశారు అనేది ఈ ప్రకారంగా ఉందంట. First officials were installed in key positions to do the bidding of the accused persons and to act as per their directions. అంటే అఫీషియల్స్ అంటే అధికారుల్ని ముందు కేటాయించేశారు ఎక్కడెక్కడ ఎవరిని పెట్టాలి అని. సో ఉదాహరణకి వాసుదేవరెడ్డి ఆయన పెట్టారు కదా, ఎందుకు పెట్టారు అని అంటే ఇదిగో ఈ పర్పస్ కోసమే. బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఆయనకి ఛార్జ్ ఇచ్చింది. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఐఆర్ఎస్ నుంచి వచ్చాడు, రైల్వే సిస్టమ్స్ నుంచి వచ్చి ఈ ప్రకారంగా దీంట్లో ప్లేస్ చేసింది. అది కూడా డెప్యుటేషన్ మీద వీళ్ళకి కావాల్సిన ప్రకారంగా. అప్పటికే అప్పటి సిఎస్గా ఉన్నటువంటి అధికారి కూడా ఈయన కాదని వేరే వాళ్ళని పెడుతుంటే లేదు లేదు అది ఈయనకే ఇద్దాము, వాసుదేవరెడ్డి గారికి ఇద్దాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్గా సిఎస్కి ఆర్డర్ చేశారు. సో ఎల్వి సుబ్రహ్మణ్యం అప్పుడు సిఎస్గా ఉంది, ఆయన పేర్లు ఆయన ప్రతిపాదించిన పేరును కూడా కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఈయననే రిఫర్ చేశారు. The entire policy was change to ensure that the entire process of liquor trade would now be controlled manually by the accused officials installed by the key conspirations. అంటే చూడండి, సీటెల్ అని చెప్పేసి ఒక సాఫ్ట్వేర్ ఉంది కదా, ఆ సాఫ్ట్వేర్ కూడా తీసేసి వీళ్ళు మాన్యువల్గా ఇష్టానురీతంగా చేసేసుకున్నారు. All the manner of transparency through automation was removed and replaced by manual systems to ensure that the demand orders could be kept concealed and manipulated to ensure that the purchase orders were placed on only selected manufacturers, distilleries, entities were either setup became activity suddenly in 2019-20. అదిగో నేను ఇందాక చెప్పింది, ఆ సీటెల్ సాఫ్ట్వేర్ బదులు అది తీసేసి ఈ ఆటోమేషన్ అనేది ప్రక్కకు పెట్టేసి మాన్యువల్ సిస్టమ్ ద్వారా వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఎవరెవరికి ఎంత పెట్టాలి అనేది ఆర్డర్స్ పెట్టేయడం. Based on a complete opaque process, purchase orders were placed on selected manufacturers. ఇది ఆ ప్రకారంగా చేశారు. చూడండి, said process driving out well known pan Indian brands. Pan Indian brands ఉంటాయి కదా, అవన్నీ ప్రక్కకు దోసేశారు. మెక్డోవెల్స్ కానీ ఇంకా చాలా ఉన్నాయి కదా, మెక్డోవెల్స్ ఫర్ ఎగ్జాంపుల్, కింగ్ఫిషర్, మెక్డోవెల్స్ ఇట్లాంటివన్నీ కూడా ప్రక్కన పెట్టేశారు. Seagram's. These selected manufacturers would then supply liquor to an inflated price and also give kickbacks to the accused persons who were then in power in the manner above. అది ఆ ప్రకారంగా వీళ్ళు ఇష్టానురీతిగా రేట్లు పెంచేయటం, దాని ద్వారా ముడుపులు సంపాదించడం, ఇదంతా చూడండి. Resultantly immense financial gain to the tune of approximately of about 3,500 crores was accrued to the accused and also certain powerful persons. అది ఇదంతా కూడా as per the pictures which has emerged from the investigation. ఈ 3,500 కోట్ల రూపాయలు ముడుపుల రూపంలో కేవలం గుర్తుంచుకోండి, ఇది అండర్లైన్ చేసుకోండి. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఏంటి లిక్కర్లో వీళ్ళు సంపాదించింది 3,500 కోట్లేనా అని. కేవలం ముడుపుల రూపంలో చెల్లించినవే, చేతులు మారినవే. The accused plan the change in excise policy and also its modalities to ensure that they would receive large kickbacks. Majority proportion of such kickbacks was received in cash, gold. Cash, gold ఈ ప్రకారం ఇది rotation of money from the liquor suppliers. Investigation is under way to unravel the multi-layered financial transaction to unearth the entire set of beneficiaries other than the accused and persons identified so far. So ఆ ప్రకారంగా ఎవరెవరిని గుర్తించారు అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. It is further revealed during the investigation the cash which was received in the form of kickbacks was distributed to voters during the general elections 2024. అంటే ఎలక్షన్స్లో కూడా పంచటానికి ఈ డబ్బుని ఉపయోగించారు. అది ఓట్ ఫర్ the, ఇదిగో inducing the voters to vote for the YCP. అది it is necessary to state that the present crime is one of the nature of complex financial crime or an economic offence committed with an deliberate design and in the total disregard for the interest of the public and the state of AP. So ఇది మొత్తం ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా చూడండి, వాళ్ళు విత్ డీటెయిల్స్ ఎవరెవరు ఏం చేశారు, ఎలా చేశారు, అధికారులతో సహా ప్రతి ఒక్కటి. ఇది చూడండి, during the course of investigation it was revealed that the as part of the conspiracy Chevireddy Bhaskar Reddy along with several other accused including Kesireddy Rajasekhar Reddy A1, PV Mithun Reddy, Vijayasai Reddy, Buneti Chanakya Prakash, Tukekula Eshwar Kiran Kumar Reddy, Paila Dilip, Kalva Dhananjay Reddy, Krishnamohan Reddy, అదేనండి ఐఏఎస్ అధికారులు, Cherukuri Venkatesh Naidu, Balaji Kumar Yadav, Eddala Naveen Krishna and Harish A37, Chevireddy Mohit Reddy, CBR CMR. చూడండి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆ షెల్ కంపెనీస్ ఉన్నాయి చూసారా, అది ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు. Storing cash generated by the commission of the present crime and used in the inter alia for distribution during general elections. ఇవన్నీ ఎలక్షన్స్కే ముడి. చూడండి, to achieve this purpose flat number 312, దీనిపైన నెంబర్ ఆఫ్ వీడియోస్ మనం చేయడం జరిగింది. ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ అనేది కూడా మనం చెప్పేప్పుడు 312 flat number, Landmark apartment, Navodaya colony, Tadepalli, AP was used to by Buneti Chanakya red Prakash అంటారు ఆయన్ని, Pranay Prakash, to collect and the store cash given by various distilleries. ఈ డబ్బులు కలెక్ట్ చేయడానికి పెట్టారు, అవి స్టోర్ చేయడానికి పెట్టారు. These people have been acting under the instructions of Kesireddy Rajasekhar Reddy. ఆయన గైడెన్స్ అనమాట, ఎప్పుడు డబ్బు వస్తుంది, ఎంత వస్తుంది, ఏంటి, ఆయన మరియు Chevireddy Bhaskar Reddy. So the said apartment was rented by Pranay Prakash. Apartment rent తీసుకుందాం Pranay Prakash, and he would aid the aforementioned accused to pack the cash in cardboard boxes and subsequently ఆ బాక్సుల్లో వీళ్ళు ప్యాక్ చేయటం లేని చెప్పింది. The said boxes would be transported out of the apartment complex to various places instructed by Chevireddy Bhaskar Reddy. ఆ ప్యాక్ చేసిన అమౌంట్ అంతా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎంత చేరాలి అనేది. It was also revealed during the investigation that under the instructions of Chevireddy Bhaskar Reddy the said cash was transported during the general elections 2024 and distributed to voters so as to induce them to vote for YCP. So, during the course of investigation into the present crime, it was revealed that Chevireddy Bhaskar Reddy would direct his close aides to transport cash from Hyderabad and Tadepalli to several constituencies around Tirupati, Podili, Ongole, Kavali and other locations. So ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే తిరుపతి అనేది వాళ్ళ యొక్క సొంత ప్రాంతం. పొదిలిలో మొన్న మధ్య కూడా ఈ పొగాకు రైతులకు సంబంధించిన దానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా పోలీసుల పైన గట్టి గట్టిగా అరిచారు, గుర్తుందా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి? సో ఆ ఒంగోలు, కావలి, కావాలనగానే మీకు ప్రతాప్ కుమార్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఆయన ప్రమేయం కూడా ఉందని చెప్పేసి అన్నారు. అందువలన సో ఈ ప్రకారంగా వీళ్ళందరూ ఇదిగో it is revealed that the cash was handed over to Chevireddy Bhaskar Reddy and his associates by Kesireddy Rajasekhar Reddy, Bhuvaneddy Chanakya Prakash and Paila Dilip and their associates who were entrusted with storing and distribution of cash.
ఇది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రమేయం ఎంతవరకు ఉందనేది డీప్గా వీళ్ళు ఛార్జ్ షీట్లో నమోదు చేశారు. ఇక్కడ చూడండి, చెవిరెడ్డి మోహన్ రెడ్డి ఆయన కుమారుడు, son of Chevireddy Bhaskar Reddy was the chairman of TUDA. TUDA అంటే కదా Tirupati Urban Development Authority. He had approved a white colour Toyota Fortuner bearing registration number ఇదిగోండి AP 39 BV 3259. ఇది ఎక్కడది? తుడా వాళ్ళ వెహికల్ అది, అంటే government official vehicle for transportation of cash from Hyderabad to Vijayawada. One Balaji Kumar Yadav and one Ramaraju driver would accompany the gunman of Chevireddy Bhaskar Reddy to transport cash from Hyderabad Andhra. Gunman వాడేశారు, డ్రైవర్ని వాడేశారు. It was further revealed that on 20th February 2024, among various other occasions, he was travel to apartment rented by Pranay Prakash. అక్కడికి వెళ్ళారు. ఇదిగో మొత్తం ఎలాగంటే టోల్ గేట్లు, కాల్ డేటా మొత్తం ట్రేస్ అవుట్ చేస్తే అన్నీ బయటపడినాయి. ఇదిగో చూడండి, they were given cardboard boxes containing cash of around 8 to 9 crores on each occasion. Carrying the said cash was 3-member party travel to Tirupati. ఈ ప్రకారంగా ఇంత చేస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చూడండి, it was further reveal to 26th February 2024 and 27th February 2024 cash was also handed over to the associates of Chevireddy Bhaskar Reddy by the accused Simon of Lansum Itania in Hyderabad. At the cellar of the said apartment, several cardboard boxes were handed over containing around 8 to 9 crores in cash, which was subsequently transported to Tirupati and several places, Podili, Ongole, Kavali, and purpose of distributing in elections. This was revealed during the examination and statement of Dubbaka Giribabu. ఇది విచారణలో ఆయన చెప్పింది. సో ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంతవరకు ఈ యొక్క స్కామ్లో ఏ రకమైన ప్రమేయం ఉంది అని చెప్పేసి ఇంత క్లియర్ కట్గా ఛార్జ్ షీట్లో తెలియజేస్తూ ఉంటుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రం గట్టిగా ఏం మాట్లాడుతున్నారు? మీ వ్యవహారం ఏంటో తెలుస్తా, సిట్ ఆఫీస్ ఎదురుగానే అపార్ట్మెంట్ తీసుకుంటా, ఒక్కొక్కళ్ళ పేర్లు అండర్లైన్ చేసుకున్నాను, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నేనేంటో చూపిస్తాను. ఇది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి వార్నింగ్. సో వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే తరహా వార్నింగ్లు. ఏది జైలు పరామర్శలు చేసినప్పుడు అక్కడి నుంచి ఆ పోలీస్ అధికారుల్ని ఒక్కొక్కళ్ళని సప్త సముద్రాల అవతల ఉన్నా రిటైర్ అయిపోయి ఉన్నా వదిలేదే లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చూస్తేనేమో ఈ ప్రకారంగా అరుపులు, కేకలు, పెడబొబ్బులు. మరి ఇప్పుడు ఈ ఛార్జ్ షీట్లో ఉన్న పేరు చూసుకున్న తర్వాత దీనిని బట్టి ఏం సమాధానం చెప్తారు? ఆయన కొడుక్కి ఏం సంబంధం లేదట, ఆయనకేం సంబంధం లేదట. ఈ మళ్ళీ దాని దగ్గర సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చేసి ఆయన ఏం చెప్తారు? అసలు బ్యాంక్ అకౌంటే లేదు ఆ కంపెనీలో, స్కామ్ ఎలా జరుగుద్ది అంటారు. బ్యాంక్ అకౌంట్ లేకుండా అసలు కంపెనీ ఎందుకు ఓపెన్ చేశారు?
ఆ మాత్రం లాజిక్ లేదా? సో మనం ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడేస్తే చివరికి అవన్నీ కూడా బూమరాంగ్ అయ్యి తిరిగి కొడుతున్నాయి. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు సిట్టు అంటే పిచ్చోళ్ళేం కాదుగా, ఏమి లేకుండా డైరెక్ట్గా ఎట్లా పడితే అలాగ ఛార్జ్షీట్లు వేసారనుకోండి, దానికి ఎంతకాలం అవసరం లేదు. ఒకటి పోనీ ఏదో యాక్టింగ్ చేసేద్దాం, కొంత సమయం తీసుకొని ఛార్జ్షీట్లు వేద్దాంలే అని అనుకుంటే కోర్టు ఏమన్నా చూస్తూ ఊరుకుంటుందా? ఎలా పడితే అలా ఛార్జ్షీట్లు వేసేస్తే ఆ అధికారులు బాధ్యత వహించరా? ఖచ్చితంగా అక్కడ అధికారులు వాళ్ళు ఆన్సరబుల్ కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి ఆ సరైన ఆధారాలు లభించినప్పుడు ఈ విధంగా ఛార్జ్షీట్ తయారవుతుంది. అది ఒకసారి గుర్తుంచుకోండి. ఎందుకంటే మనం కొన్ని నెలలుగా ఈ లిక్కర్ స్కామ్ పైన చేస్తూనే ఉన్నాం. పోనీ ఇది ఏమైనా ఫైనల్ ఛార్జ్షీట్ అంటే కాదు. కాకపోతే ఈ ఛార్జ్షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు రాబోతుంది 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 అని చెప్పేసి అన్నారు. కానీ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఒకసారి మెన్షన్ చేశారు 2-3 చోట్ల. కానీ ఇంకా ఎక్యూజ్డ్గా ఆయన పేరు అయితే మాత్రం ఇక్కడ నమోదు కాలా. సో బహుశా ఫర్దర్గా ఇంకా ఛార్జ్షీట్లు వేసేవి ఉన్నాయి కాబట్టి ఆ ఛార్జ్షీట్లో ఏమైనా సరే ఆసక్తికరమైన పేర్లు ఉండబోతున్నాయి, కొత్త పేర్లు ఏమైనా రాబోతున్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో కూడా ఉత్తరాంధ్రకు సంబంధించిన మాజీ మంత్రి మేనల్లుడు, అలాగే గోదావరి జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి కొడుకు, అలాగే మరో గుంటూరు జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి అంబటి రాంబాబు, వీళ్ళందరి పేర్లు, కారుమూరి నాగేశ్వరరావు కావచ్చు, ఈయన కావచ్చు, వీళ్ళందరి పేర్లు వచ్చినాయి కదా. సో వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ ఛార్జ్ షీట్లు ఇంకా నమోదు కాలేదు. కాకపోతే విచారణలో పేర్లు బయట పెట్టారు అని చెప్పి సిట్టు చెబుతా ఉంది. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎటువంటి పేర్లు, ఆసక్తికరమైన పేర్లు రాబోతున్నాయి, వాళ్ళ ప్రమేయం ఏ మేరకు ఉండబోతుంది అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.